Everyone, ఎలా ఉన్నారండి మీ అందరూ? Welcome to Telugu Trading Tip. Hope so you all good. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తున్నా నా ఛానల్లో, ఎందుకంటే నేను కొన్ని క్లాసెస్లో బిజీ అయిపోయా, ఆన్లైన్ క్లాసెస్, ట్రేడింగ్ క్లాసెస్లో. సో చాలా స్టూడెంట్స్కి చాలా స్ట్రాటజీస్ చెప్పా, చాలా మంది చాలా ప్రాఫిట్లో ఉన్నారు. I'm so happy and నేను కూడా భలే ప్రాఫిట్లో ఉన్నా. So I'm very happy. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు నేను మీకు ఒక వీడియోలో చాలా రోజుల ముందున ఒక వీడియోలో చెప్పా, స్వింగ్ ట్రేడింగ్ కోసం best strategy మీ అందరికీ చెప్తానని, నా నా ఈ యూట్యూబ్ ఛానల్లో పెడతానని. సో ఈరోజు మన టాపికే అది, స్వింగ్ ట్రేడింగ్ కోసం ఏ స్ట్రాటజీ బెస్ట్. చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి, కానీ దీంట్లో ఇది కూడా బెస్ట్. ఈరోజు మనం నేర్చుకునే స్ట్రాటజీ గురించి మాట్లాడుకుందాం. ఓకే, ఈరోజు స్ట్రాటజీ పేరు వచ్చేసండి zig zag strategy. పేరే భలే విచిత్రంగా ఉంది కదా, జిగ్ జాగ్ అని. మీలో చాలా మందికి స్ట్రాటజీ గురించి తెలిసి ఉంటుంది. సో ఎవరికైతే తెలీదో వాళ్ళ గురించి వీడియో, స్పెషల్ వీడియో, అండ్ ఎవరికైతే తెలుసో వాళ్ళు కూడా చూడండి, ఎందుకంటే ఏదో ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుందని నేను అనుకుంటున్నా. సో ఈ స్ట్రాటజీ ఎలా కావాలంటే మీరు ఇండికేటర్స్లోకి వెళ్ళి జిగ్ జాగ్ అని టైప్ చేయండి. జిగ్ జాగ్ అని టైప్ టైప్ చేసిన తర్వాత ఈ లైన్స్ ఏవైతే కనబడుతున్నాయో నేను డ్రా చేసి చూపిస్తాను మీకు. One second. ఈ లైన్స్ అయితే ఏవైతే కనబడుతున్నాయో మీకు, ఇదే జిగ్ జాగ్ ఇండికేటర్ ఇది ఉంది కదా. సో ఇది మీకు స్వింగ్ ట్రేడింగ్లో ఎలా హెల్ప్ చేస్తుందని నేను మీకు చెప్తా. స్వింగ్ ట్రేడింగ్లో మీరు చాలామంది చూసుంటారు, వాళ్ళు కొన్ని లైన్స్ డ్రా చేస్తుంటారు. దాన్ని మీరు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ కూడా అని అనొచ్చు, లేదా ట్రెండ్ లైన్స్ కూడా అని అనొచ్చు. ఇలా కొన్ని లైన్స్ ఇలా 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 కొన్ని లైన్స్ డ్రా చేస్తారండి. ఆ లైన్ ఏంటంటే మార్కెట్ ఇలా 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 పైకి కింద మీద కింద మీద పడుతూ ఉంటుంది కదా. సో దీనికి ఒక సపోర్ట్ కూడా ఉంటుంది, దానికి ఒక రెసిస్టెన్స్ కూడా ఉంటుంది. సపోర్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా, ఈ ఎగ్జాంపుల్ కరెక్టో కాదో నాకు తెలీదు, బట్ సింక్ అవుతుంది అనుకుంటా. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒక రూమ్లో ఉన్నారనుకోండి, మీరు ఒక బాల్తో ఆడుతున్నారు ఒక రూమ్లో. ఈ ఫ్లోర్ వచ్చేసి, రూమ్లో ఫ్లోర్ ఉంటుంది కదా, ఫ్లోర్ వచ్చేసి ఇది ఫ్లోర్ వచ్చేసి సపోర్ట్. మీరు ఎంత బాల్ని గట్టిగా వేసి కొట్టినా ఈ ఫ్లోర్ని బద్దలు కొట్టుకుని ఆ బాల్ వెళ్ళదు. ఒక టెన్నిస్ బాల్ గురించి మాట్లాడుతున్నా. అలాగే అదే రూమ్లో పైన స్లాబ్ కాస్టింగ్ ఉంటుంది కదండి, అంటే పైన ఫ్లోర్ ఉంటుంది. ఇలా మీరు బాల్ తీసి కొడితే బాల్ ఇక్కడ పడుతుంది, ఇక్కడ దీనికి టచ్ అవుతుంది, మళ్ళీ దీనికి పైన ఫ్లోర్కి టచ్ అవుతుంది, మళ్ళీ కింద ఫ్లోర్ టచ్ అవుతుంది, మళ్ళీ పైన ఫ్లోర్ టచ్ అవుతుంది. అంతేగాని ఇది పైకప్పు బదులు కొట్టుకుని మీదకి వెళ్ళిపోదు, అండ్ ఈ భూమిని బదులు కొట్టుకుని కిందకి వెళ్ళిపోదు. సో ఇది దీన్ని సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అంటారు. మార్కెట్ కూడా క్యాండిల్స్ ఏవైతే వర్క్ చేస్తుంటాయో ఒక మనం ఒక correct perfect support and resistance draw చేసుకుంటే మనకు తెలిసిపోతుంది మార్కెట్ దీని నుంచి కిందకి వెళ్ళదు, నేను దీని గురించి బదులు కొట్టుకుని పైకి కూడా వెళ్ళదు అని. ఒకవేళ వెళితే ఇంకా దానికి దానికి ఒక కింద ఒక సపోర్ట్ ఉంటుంది, మళ్ళీ దానికి ఒక రెసిస్టెన్స్ ఉంటుంది అని మీకు అర్థం అవ్వాలి. సో చాలా మందికి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ తెలియదు. Support and resistance price action తెలియాలంటే మార్కెట్లో చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. సో దానికోసం ఒక సింపుల్ సొల్యూషన్ నేను మీకు తీసుకొస్తున్నా మీ మీ ముందుకి, అదే జిగ్జాగ్ ఇండికేటర్. ఈ జిగ్జాగ్ ఇండికేటర్ మీరు డ్రా చేసుకోండి. ఎదురుగా మనకు కనిపిస్తుంది చూడండి, ఒక చిన్న సపోర్ట్ అని అనుకోవచ్చు. ఇదిగో మార్కెట్ దీని కింద దీని కిందకి వెళ్ళలేదు, అండ్ ఎప్పుడైతే పైకి వెళ్తుందో ఇది ఒక రెసిస్టెన్స్ అని అనుకో, ఇది ఒక రెసిస్టెన్స్ అండ్ ఇది ఒక రెసిస్టెన్స్ అని అనుకోవచ్చు. ఎప్పుడైతే ఈ రెసిస్టెన్స్ని క్రాస్ చేస్తుందో మీరు సిగ్నల్స్ మీ మీ ఇంటి మీ స్ట్రాటజీ ప్రకారం బై బై చేయాలో సెల్ చేయాలో అది మీరు గెస్ట్ మీరు ట్రై చేయొచ్చు. మళ్ళీ మార్కెట్లో కొన్ని ఇండికేటర్స్ ఉంటాయి, లైక్ డబ్ల్యూ ప్యాట్ కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయి. డబ్ల్యూ ప్యాటర్న్ అని అనొచ్చు, హెడ్ అండ్ షోల్డర్ అని కూడా అనొచ్చు, అండ్ డబల్ బాటమ్ అనొచ్చు, ట్రిపుల్ బాటమ్ అనొచ్చు. ఇలా చాలానే చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. ఆ ప్యాటర్న్స్ కూడా క్యాండిల్స్ ఏంటంటే క్యాండిల్స్లో ఫామ్ అవుతూ ఉంటాయి. బట్ మాకు ఒకవేళ మనకి ఎక్స్పీరియన్స్ లేకపోతే మనకి ఆ ప్యాటర్న్ ఎప్పుడు క్రియేట్ అవుతుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో దాని గురించి మనకి ఐడియా ఉండదు. కానీ ఈ జిగ్జాగ్ ఇండికేటర్ పెట్టుకుంటే ఆ ప్యాటర్న్ మనకి చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఇది ఈ ఇండికేటర్ ఈ జిగ్జాగ్ ఇండికేటర్ మీరు చూడండి, నేను ఇక్కడ డ్రా చేస్తున్నా. ఇదొక ఇదొక ప్యాటర్న్, ఓకే, ఇదొక ప్యాటర్న్. మళ్ళా మీకు ఇంకో ప్యాటర్న్ మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా వెళ్తుంది కదా, ఇదో ప్యాటర్న్. అండ్ మీరు ఇట్లా కూడా చూసుకోవచ్చు, కింద ఒక లైన్ డ్రా చేసుకోవచ్చు, ఇది సపోర్ట్, దీని సపోర్ట్ ఇది. అండ్ ఇంకా మీరు చూసుకోవచ్చు, ఇంకా చాలా చాలా ఎగ్జాంపుల్స్ చూపి చూపించగలను నేనైతే. వీడియో ఈ వీడియో చేయాలంటే వన్ అవర్ వీడియో కూడా నేను చే చేయగలను, బట్ మీ టైం అనేది చాలా వాల్యుబుల్ అండ్ ఆ విషయం నాకు తెలుసు. సో అందుకే ఎక్కువ లెందీ వీడియో చేయను, సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా మీకు చెప్పడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా. అండ్ ఇది కూడా ఒక సపోర్ట్ అండి, చూడండి, ఇది ఇది కూడా ఒక సపోర్టు అండ్ ఇది కూడా ఒక సపోర్టు. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏంటంటే మార్కెట్లో ఇంకో విషయం, higher high and lower low, ఇది మీరు విని ఉంటారు. Higher high and lower lows always మతలబ్ మార్కెట్లో అవుతూనే ఉంటాయి. హయ్యర్ హై అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్యాండిల్స్ ఇలా వెళ్తున్నాయి, ఇలా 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 వెళ్తుంటే ఇది హయ్యర్ అంటే ఒక హై తర్వాత ఇంకో హై, ఒక హై తర్వాత ఇంకో హై. ఇంకోటి ఏంటంటే లోవర్లో, లోవర్లో అంటే మార్కెట్ ఇలా వెళ్తుంది, lower low lower low lower low lower low కొట్టుకుని వెళ్తుంది.
అంటే ఒక ఒక లోవర్ ఒక లోని బ్రేక్ చేస్తూ మళ్ళీ ఇంకో లో, ఇంకో లోని బ్రేక్ చేస్తూ మళ్ళీ ఇంకో లో, హైయర్లో హైయర్ హై ఏంటంటే ఒక హైని బ్రేక్ చేస్తూ ఇంకో హై, ఇంకో హైని బ్రేక్ చేస్తూ ఇంకో హై, ఇలా మార్కెట్లో ఫామ్ అవుతూనే ఉంటాయి. మీరు ఇలా చాలా బ్యాక్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు ఎన్ని హైయర్ హైలు ఎన్ని. ఇదిగోండి హైయర్ హై అండ్ లోవర్లో దొరుకుతుంది. Wow, what an example. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం కదా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఫామ్ అయిందో. ఇక్కడ నేను మార్క్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి చూడండి, ఇది ఇది దీన్ని మీ higher low and higher high అని కూడా అనొచ్చు. సపోర్ట్స్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా మనం ఇలా సపోర్ట్ డ్రా చేస్తే అండ్ ఇది ఒక హై ఒక ఛానల్ ఒక ప్యాటర్న్ క్రియేట్ చేస్తుందండి మార్కెట్. ఇది ఇదే ప్యాటర్న్లో నడిచింది. ఇలా చూసుకోవచ్చు, ఇక్కడ మార్కెట్ ఇలా వెళ్ళింది, దీన్ని హైని టచ్ చేసింది, మళ్ళీ లోకి వచ్చింది, మళ్ళీ హైని టచ్ చేసింది, మళ్ళీ లోకి వచ్చింది, మళ్ళీ హై టచ్ చేసింది, మళ్ళీ ఇదే లోకి వచ్చింది, మళ్ళీ హై, ఇదే లో, హై లో హై లో, ఇలానే మార్కెట్ని కంటిన్యూ చేస్తుంది. ఇంకోటి మీరు చూసుకోవాలి, ఎలా ఎప్పుడైతే మార్కెట్ ఈ హైని బ్రేక్ చేసిందో, ఇది మనం హై డ్రా చేసుకున్నాం కదా, ఈ హైని బ్రేక్ చేసింది, ఇలా ఇట్లా వెళ్ళింది, మళ్ళీ ఇంకో క్యాండిల్, మళ్ళీ ఇంకో ప్యాటర్న్ ఇక్కడ క్రియేట్ అయింది. సో దీన్ని మీరు బ్యాక్ టెస్ట్ చేయాలి. మీరు బ్యాక్ టెస్ట్ చేసి చూడండి, మీకు చాలా ప్యాటర్న్స్, ఇంకా చాలా హైయర్ హై, లోవర్ లోస్, ఇంకా ఇలాంటి చాలా చాలానే మీకు దీంట్లో కనిపిస్తాయి. డబ్ల్యూ ప్యాటర్న్ అవ్వచ్చు, ఎం ప్యాటర్న్ అనొచ్చు, హెడ్ అండ్ షోల్డర్ అవ్వచ్చు, ట్రిపుల్ బాటమ్ అవ్వచ్చు, డబుల్ బాటమ్ అవ్వచ్చు. ఇలా చాలా ప్యాటర్న్స్ ఏంటంటే మీకు ఈ జిగ్ జాగ్ ఇండికేటర్స్తో చాలా ఈజీగా తెలిసిపోతుంది. సో that మీరేం చేయాలంటే వన్ డే క్యాండిల్ పెట్టుకోండి. వన్ డే క్యాండిల్ పెట్టుకొని ఈ జిగ్ జాగ్ ఇండికేటర్ మీరు సెట్ చేసుకోండి. ఎప్పుడైతే మీకు లోవర్లో లేదా మీరు డ్రా చేసుకున్న లో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ డ్రా చేసుకున్నారనుకో, ఇక్కడ ఇలా డ్రా చేసుకున్నారనుకో, ఒకసారి లోని టచ్ చేయడానికి వాళ్ళకి దానికి ఛాన్స్ ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఇక్కడ ఇది లైవ్ మార్కెట్ అండి. లైవ్ మార్కెట్ అంటే ఇప్పుడు మార్కెట్ ఎండ్ అయిపోయింది. ఇదిగో ఇక్కడ లో ఇది కొట్టింది కదా. ఎప్పుడైతే మార్కెట్ ఇలా రివర్స్ తీసుకుంటుందో ఇక్కడ ఒక లోవర్లో అంటే ఒక లోని క్రియేట్ చేస్తూ సపోర్ట్ని క్రియేట్ చేస్తూ మార్కెట్ పైకి వెళ్ళిందని మీకు తెలుసుకోవాలి. నెక్స్ట్ మీకు మీకు వెయిట్ చేయాలి. ఎప్పుడైతే మార్కెట్ ఇలా టచ్ చేస్తుందో మీ సపోర్ట్ని, అప్పుడే మీరు ఇక్కడ బై తీసుకొని మీరు స్వింగ్ ట్రేడింగ్ మీరు ఈజీలీగా చేసుకోవచ్చు. ఇది not only in bank Nifty, నేను bank nifty ఎగ్జాంపుల్ కోసం చూపించా. మీరు ఏ స్టాక్లోనైనా ఈ స్ట్రాటజీ యూజ్ చేయొచ్చండి. ఈ స్ట్రాటజీ యూజ్ చేయకముందు ఒకసారి బ్యాక్ టెస్ట్ చేయండి. బ్యాక్ టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ నాకు కమెంట్ రూపంలో పెట్టండి ఈ స్ట్రాటజీ మీకు ఎలా అనిపించిందో అని. నేను చాలా రోజుల తర్వాత స్వింగ్ ట్రేడింగ్ వీడియో చేసా. ఈ స్వింగ్ ట్రేడింగ్ కోసం చాలా రిక్వెస్ట్ వచ్చాయి, చాలా మెసేజెస్ వచ్చాయి, స్వింగ్ ట్రేడింగ్ కోసం best strategy చెప్పండి సార్ అని. సో that అందుకే నేను మళ్ళీ ఈ వీడియో చేసా. ఇంకా చాలా స్ట్రాటజీస్, ఇండికేటర్స్, ఇంకా దీంట్లో రిస్క్ రివార్డ్ ఎలా మీకు మెయింటైన్ చేయాలో అండ్ స్టాప్ లాస్ ఎలా ఎక్కడ పుట్ చేయాలో, ఇవన్నీ ఇలాంటి ఇట్లాంటి వీడియోస్ చాలానే చేస్తా. తొందరలో ఒక కొత్త వీడియో చేయాలనుకుంటున్నా. నాకు నచ్చే స్టాక్స్, నాకు నచ్చే అంటే నాకు నచ్చే అంటే కాదండి, అంటే నేను దాన్ని టెక్నికల్ అండ్ ఫండమెంటల్ అనాలిసిస్ రెండు చేసి కూడా నాకు ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో ఆ స్టాక్స్ కూడా దీంట్లో నేను పెడతా. నేనేమి బై బై చేయమని సెల్ చేయమని మీకు అని అడగట్లేదు. బట్ నాకు ఏదైతే నచ్చుతుందో నా రివ్యూ అని అనుకోవచ్చు, అది పెట్టుకొని మిగతా కొనాలి కొనకూడదు అది మీ వరకు వదిలేస్తున్నా. బట్ నా అనాలిసిస్ నా అనాలిసిస్ నేను అనాలిసిస్ చేసి దాని గురించి ఒక వీడియోస్ తొందరలోనే పెడతా. వీడియో నచ్చితే ఫాలో కొట్టండి అండ్ కంటెంట్ నచ్చితే లైక్ కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే ఇలా ఇట్లాంటి వీడియోస్ కావాలో, ఎవరికైతే ఇలాంటి వీడియోస్ నాలెడ్జ్ అవసరమో వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు happy trading and happy investing అండి.